ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసము చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనేటువంటి వారికి కూడా ఈ మాసము కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో వీరికి దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలకి ఎక్కువగా ప్రయాణము అనేటువంటిది చేయగలుగుతారు. వీరు శైవక్షేత్రాలు దర్శనం చేసుకుని రావటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. నదీ స్నానము అనేటువంటిది కూడా ఈ మాసంలో ఈ రాశి వారు చేయగలుగుతారు. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటము అనేది కూడా చాలా చాలా మంచిది. ఒక్కసారైనా సరే ఈ రాశి వారు ఈ మాసంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము అని అంటాము. ఆ విధంగా పదకొండు రుద్రాలతో కూడా అభిషేకము అనేటువంటిది చేయించటం వలన అష్టైశ్వర్యాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది. అలాగే మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే ఎవరికైనా కొంతమందికి అప్పులు అనేటువంటి ఉండి ఉంటే ఆ అప్పులు తీరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో ఎంతో అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. ఈ మాసంలో గోమాతని పూజించటము అనేటువంటిది చాలా మంచిది. నవధాన్యాలు అనేటువంటివి మనము ఒక స్థలంలో నవధాన్యాలు వేసి అవి కొద్దిగా ఎదిగిన తర్వాత మొక్కలు మొలిచిన తర్వాత ఆ మొక్కలని అంటే నవధాన్యాలు కూడా ఆ మొలిచిన తర్వాత ఆ మొక్కలని గోమాతకి తినిపించటం వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అంటే పుణ్యం మూట కట్టుకోవటంతో పాటుగా ఆర్థికపరంగా కలిసి వస్తుంది, అలాగే ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారము శ్రమ కష్టము అనుకోకుండా చేయగలిగితే చాలా చాలా మంచిది. దీని వలన అనేక అనేక శుభాలు చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ మాసము దానము అనేటువంటిది, అన్నదానం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వీలైనంత వరకు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయటం వలన అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది.